కృష్ణ శతకంలోని 19వ పద్యాన్ని గురించి తెలుసుకుందాం. వారిజ నేత్రలు యమునా వారిని జలకంబులాడవచ్చిన నీవున్ చీరలు మృచ్చిలి తెచ్చితి నేరుపురా యదియు నీకు నీతియే కృష్ణ. వారిజ నేత్రలు యమునా వారిని జలకంబులాడవచ్చిన నీవున్ చీరలు మృచ్చిలి తెచ్చితి నేరుపురా ఇదియు నీకు నీతియే కృష్ణ. వారిజం అంటే నీటి యందు పుట్టినటువంటి తామర వంటి నేత్రం, తామర కన్నుల వంటి కన్నులు కలిగినటువంటి గోపికలు యమునా నదిలో జలకములాడగా వస్తే, అంటే వాళ్ళు స్నానాలు ఆడుతూ ఉంటే చాలా నేర్పుగా వారి చీరలను తెచ్చావు, దొంగిలించి తెచ్చావు, మృచ్చిలి తెచ్చితివి నేర్పుగా. ఇది నీకు నీతేనా కృష్ణ ఇలా చేయడము? అంటే గోపికలు నదిలో జలకాలు ఆడుతూ ఉంటే కృష్ణయ్య వారి చీరలు దొంగిలించి చెట్టుపై దాచిపెట్టడం అనేటువంటి సన్నివేశాన్ని కవిగారు ఈ పద్యంలో తెలియజేస్తున్నారు. అంటే కృష్ణ లీలలు. ఇంతకుముందు పద్యం 17వ పద్యంలో కాళీయ మర్దనం గురించి చెప్పారు. ఇప్పుడు గోపికా వస్త్రం తీసుకోవడం అనే దాని గురించి మనకు ఒక దృశ్యాన్ని పద్యం ద్వారా తెలియజేశారు. ఇది పిక్చరైజేషన్ అనేది నాకు తెలియదు, కేవలం పద్యం మాత్రమే చెప్పగలుగుతా ఉండ అంతే. కానీ దాన్ని పద్యంలో మీరు ఊహించుకోగలుగుతారు. మనకు ఆ దృశ్యము కళ్ళకు అగుపిస్తూ ఉంటుంది, మన మనోనేత్రంలో కనిపిస్తూ ఉంటుంది ఈ పద్యం ద్వారా.